అవును, రాష్ట్రంలో ఎన్నికల వేళ చాలా చిత్రమైన విషయాలు వెలుగు చూస్తున్నాయి. వీటిలో ప్రధానంగా రాజకీయ రాజధాని విజయవాడలోని సెంట్రల్ నియోజకవర్గంలో చిత్ర విచిత్రాలు కనిపిస్తున్నాయి. ఇక్కడి నుంచి రెండు ప్రధాన పార్టీల తరపున సీనియర్ నాయకులు రంగంలోకి దిగారు. ఎవరికి వారే బలంగా ఇక్కడ చక్రం తిప్పుతున్నారు. ఒకరు సిట్టింగ్ ఎమ్మెల్యే tdp నాయకుడు, ప్రజల మనిషిగా గుర్తింపు పొందిన బోండా ఉమామహేశ్వరరావు రంగంలోకి దిగారు. అదే సమయంలో మాజీ ఎమ్మెల్యే, ఇప్పటికే రెండు పార్టీలు మారిన malladi vishnu ycp తరపున ఇక్కడి నుండి పోటీ చేస్తున్నారు. ఇద్దరు నాయకులు కూడా భారీ ఎత్తున ప్రచారానికి దిగుతున్నారు. ఇప్పటికే బోండా ఉమా దూసుకుపోతున్నారు. ఇక మల్లాది విషయానికి వస్తే ఈయన ప్రచారం చేయనా వద్దా అనే రేంజ్ లోనే 4 రోజులు ముందుకు 10 రోజులు వెనక్కి అన్న చందంగా మారింది. ఇక్కడ గతంలో ఆయన చేపట్టిన ప్రతి పార్టీ కార్యక్రమం కూడా విఫలం కావడం దీనికి కారణంగా కనిపిస్తోంది. కలిసిరాని కేడర్, పెద్దగా చెప్పుకోవడానికి ఏమీ లేని సంగతి నిలువున మల్లాదిని దహించేస్తున్నాయి. ఎక్కడికి వెళ్లినా గతంలో మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, అప్పుడు ఈ సమస్య పరిష్కరించమని అడిగాం కదా, మరి ఏం చేశారని నిలదీస్తున్నారు. పైగా మల్లాది గెలిచిన సమయంలో ఆయన పార్టీనే అధికారంలో ఉండడం గమనార్హం. అయినా కూడా ఆయన ఇక్కడ ప్రజలకు చేసిందేం లేదు. పైగా తన మద్యం వ్యాపారాలను పెంచుకున్నారు. ఇక ఈ క్రమంలోనే ఆయన ఇటు తాను గతంలో చేసింది ఏమీ చెప్పుకోలేక, ప్రజలకు సమాధానం ఇవ్వలేక, కేడర్ కలిసిరాక నానా తిప్పులు పడుతున్నారు. ఇక ఇదే సమయంలో ఆయనకు 4-5 వార్డుల్లో చిత్రమైన అనుభవం ఎదురైంది. ప్రచారానికి వెళ్లిన మల్లాదిని మహిళలు చుట్టుముట్టారు. వారికి ఎలాంటి హామీలు ఇస్తారో తెలుసుకోవాలని కోరారు. అదే సమయంలో వారు మల్లాదికి షాక్ ఇచ్చారు. మీరు మాకు డబ్బులు ఇస్తాం, ఓట్లేయండి అని అడుగుతున్నారు. కానీ మీరిచ్చే 2000 మరో 2 రోజుల్లోనే ఖర్చు అవుతుంది. కానీ మేం మీకిచ్చే అధికారం 5 ఏళ్ల పాటు ఉంటుంది. కాబట్టి మీరు వద్దు, మీ డబ్బులు వద్దని మొహం మీదే చెప్తున్నారు. ఇంకొన్ని వార్డుల్లో chandrababu ప్రభుత్వం ఇస్తున్న పింఛన్లు తీసుకుంటున్న వృద్ధులు, వికలాంగులు ఏకంగా మల్లాది ఓటు వేయమని అడిగిన సమయంలో, సార్ ఏమీ అనుకోకండి, మంచి ప్రభుత్వం వస్తుంది, మీ ఓటు కూడా tdpకి వేసేయండి అని వ్యాఖ్యలు చేస్తుండటంతో పూర్తిగా నిర్వేదానికి గురవుతున్న మల్లాది ఉదయం 10 గంటల వరకు కూడా ఇంటి గడప దాటడం లేదని అంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.